గైస్, నాకు తెలుసు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు అబ్బాయి కానీ అమ్మాయి కానీ నన్ను ఖచ్చితంగా తిట్టుకుంటారు. కానీ పర్లేదండి, మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, కానీ ఈ వీడియో మాత్రం మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఇది మీ లైఫ్కి సంబంధించింది. ఇంకో అమ్మాయికి ఎలా ఇంకో అమ్మాయికి ఇలా జరగకూడదు, అందుకని నేను చెప్తున్నాను. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉందండి, అమ్మాయి పేరు పావని అనమాట. తను ఏం చేసిందంటే, తను బీఫార్మసీ చదువుతుంది. బీఫార్మసీ టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేసి చదివింది. కాకపోతే తను ఒక అతనితో రిలేషన్లో ఉంది, వా లవ్ చేసింది అనమాట. ఓకే, తను అయిపోయింది. థర్డ్ ఇయర్ థర్డ్ ఇయర్కి వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో మామూలుగా వాళ్ళిద్దరు చాట్ చేసుకుంటే అలా తెలి తెలిసింది. తెలిసినప్పుడు తను తన ఒపీనియన్ తెలుసుకోకుండా ఏం చేసిందంటే అప్పటికప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందండి. ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వాడిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత తన స్టడీ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఇక్కడ నుంచి వీళ్ళు అమరావతిలో ఉంటారు. అయితే అమరావతి నుంచి వెళ్ళి హైదరాబాద్లో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంక వాళ్ళు వాళ్ళ అమ్మాయి అమ్మాయి సైడ్ వాళ్ళ మమ్మీ వాళ్ళ అబ్బాయి మీద కేసు పెట్టి అలా చేసినా కానీ ఇంకా ఓకే తను ఇష్టపడి చేసుకుంది కదా అని చెప్పేసి తిను అక్కడే ఉండి తిన అబ్బాయికి సపోర్ట్ చేయడం వల్ల తను అక్కడే ఉందండి. అలా ఉన్న వాళ్ళ జీవితంలో వాళ్ళు ఒక వన్ ఇయర్ ఈ వన్ ఇయర్లో వాళ్ళకి ట్విన్స్ పుట్టారండి. ఇద్దరు అబ్బాయిలు పుట్టారు. థర్డ్ ఇయర్ ఎటు డిస్క డిస్కంటిన్యూ అయిపోయి అయితే ఇంక వాళ్ళు అక్కడ వాళ్ళు పెళ్లి చేసుకొని ఇంక డైరెక్ట్గా వీళ్ళ ఇంటికి వచ్చేసారు. ఈ అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చేసారు. ఈ అబ్బాయి ఈ అబ్బాయికి వాళ్ళ నాన్న లేడండి, వాళ్ళ అమ్మ ఉంది. వాళ్ళ మమ్మీ కూడా అంత మంచిదేం కాదు. సో వాళ్ళ అమ్మే కాబట్టి, సింగిల్ పేరెంటే కాబట్టి తను ఏమనలేదు. ఓకే, తను యాక్సెప్ట్ చేసింది. ఇంకా దాన్ని యాక్సెప్ట్ చేశారు. వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళు అబ్బాయిని యాక్సెప్ట్ చేయలేదు. కానీ మా అమ్మాయి వెళ్ళిపోయింది. కానీ తన లైఫ్ స్పాయిల్ అవ్వకూడదు కదా, ఇద్దరు పిల్లలు పుట్టారు, తను చదువుకుంటే వాళ్ళ పిల్ల వాళ్ళిద్దరు పిల్లల్ని పోషించుకోగలదు కదా అన్నట్టు వాళ్ళ డాడీ చాలా చాలా మంచోళ్ళు అండి. ఇలా అమ్మాయి చేసినప్పుడు ఎవ్వరు ఏ పేరెంట్ కూడా హెల్ప్ చేయరు. కానీ వాళ్ళ అమ్మాయి చదువుకోవాలి అన్నట్టు వాళ్ళ వాళ్ళ అమ్మాయిని మళ్ళీ చదివించారండి. థర్డ్ ఇయర్ డిస్కంటిన్యూ అయింది, సగంలో డిస్కంటిన్యూ అయింది కదా. సో తన చదువు కంప్లీట్ అయ్యేలా మళ్ళీ చదివించారు. చదువు కావాల్సిన మనీ కానీ తన అవసరాలు కానీ అలా చ చేశారండి. ఈ అబ్బాయి ఏంటిదంటే ప్రేమించి నమ్మకంగా నమ్మించి తనకు అన్నీ చెప్పి స్టార్టింగ్లో అన్నీ చెప్తారండి, అదని ఇదని ఇదని. ఓకే, తను అలా నమ్మి అతనితో వెళ్ళి పెళ్లి చేసుకున్న తర్వాత అతను ఉద్యోగం చేయక తనకి జాబ్ లేక తనేమో కొన్ని రోజులు ఎంఆర్గా చేశాడు, అంటే మెడికల్ రిప్రజెంటేటివ్గా చేశాడండి. ఆ కొద్ది రోజులు చేశాడు. వచ్చిన డబ్బులు తనకి తన ఇంట్లో తన తాగుడికి ఇంట్లో పిల్ల ఇంట్లోకి సరిపోవట్లేదు. పిల్లలు ఇద్దరు ట్విన్స్ కాబట్టి ఒకరికి బాగోకపోవటం ఇంకొకరు బాగుంటాం, ఒక పిల్లలకి ఏంటిదంటే ఊరికూరికనే బాగోకపోవటం అలాంటి జరుగుతూ ఉంటుంది. జ్వరం అని జలుబు అని తనకి ఎప్పుడు మనీ అవసరం అనేది వచ్చేది. ఎందుకంటే అతను సంపాదించేవాడు కాదు, అలాగే ఇచ్చేవాడు కూడా కాదు. సో ఇలా తను చాలా ఫైనాన్షియల్గా తను చాలా సఫర్ అయింది వాళ్ళ పిల్లల కోసం. అన్ని అన్ని ఖర్చులకి వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడగలేదు కదండి. తన్ని ప్రెషర్ పెట్టేవాడు అనమాట. మీ నాన్న అడుగు, మీ నాన్న ఇస్తాడు కదా, వాళ్ళ వాళ్ళని అడుగు, ఇంట్లో నుండి తీసుకొని రా అడుగు, అనే ఇదనేది ఇది చాలా ఎక్కువగా ఉండేదండి. తను అయితే తను అడిగినంత కాలం ఓకే, తోచినంత సేపు కొంచెం కావాల్సినంత వాళ్ళ డాడీని అడుగుతూ ఉండేది. ఎంతనే ఎలా అడుగుతుంది, ఓకే యాజ్ ఫ్రెండ్గా మమ్మల్ని అడుగుతూ ఉంటుంది. మా దగ్గర ఉన్నంతలో మేము ఇస్తూ ఉండేవాళ్ళం అండి. కేవలం పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని అసలు అలాంటి వాడిని నీకెందుకే, ఏమి పోషించలేడు, పని చేయలేడు, ఏం పోషించలేడు, నీ పిల్లలకి పెట్టుకోలేడు, చూసుకోలేడు, అలాంటి వాడు నీకెందుకమ్మా అని చెప్పేసి నేను అన్నానండి. కానీ నీకు పెళ్ళి అవ్వలేదు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ ఇద్దరు పిల్లల కోసమే నేను వాడిని భరిస్తున్నాను అని చెప్పేసి అంది. ఆ కేవలం ఆ ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను భరిస్తున్నాను అని చెప్పేసి అందండి. ఇద్దరు పిల్లల్ని మనం మనం పోషించుకోవచ్చు, పార్ట్ టైం చేసుకోవచ్చు, నీదేముంది ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ జస్ట్ ఒక ఫోర్ మంత్స్లో అయిపోయిద్ది నీది, ఇంకేముంది, నీ లైఫ్ సెట్ అయిపోయిద్ది అని చెప్పేసి నేను చెప్పానండి. అయినా కానీ వినలేదు. ఇంకా నేను ఉంటా, ఏముంది ఏముంది లేవే, మారుతాడు మారుతాడు అని చెప్పేసి మారుతాడు అని చెప్పిందండి. వాళ్ళ డాడీ చెప్పిన వల్ల వాళ్ళ మమ్మీ ఏమో వదిలేసిరా వదిలేసిరా నీకేం అవసరం ఉంది, మేము ఉన్నాం కదా మేము చూసుకుంటామని వాళ్ళ మమ్మీ చెప్పారు. వాళ్ళ డాడీ కూడా చెప్తూనే ఉన్నారు, తన మంచి కోసం చెప్తూనే ఉన్నారు, కానీ తను వినలేదండి. గైస్ ఎంత చెప్పినా, వాళ్ళ అమ్మ చెప్పినా, వాళ్ళ డాడీ చెప్పినా, అక్కడికి నేను చెప్పినా, తన ఫ్రెండ్స్ చెప్పినా వినలేదండి తను. అలా అలా చేస్తారనమాట. మగపిల్లలు అనే వాళ్ళు ఎలా చేస్తారంటే ఆడపిల్లల్ని వాళ్ళ గ్రిప్లో పెట్టుకుంటారండి. వాళ్ళు ఏది చెప్పినా కానీ తానా అంటే తందానాన్ని లాగా తోలుబొమ్మలాగా అలా చేస్తూ ఉంటారు. మరి అలా చేసినప్పుడు ఆడపిల్లలకి ఏమైంది బుద్ధి అనేది మీకు వస్తుంది కదా క్వశ్చన్. అంటే ఈ కాలంలో అందరూ అందరూ టాక్సిక్ రిలేషన్షిప్కి గురైపోతున్నారు. అబ్బాయిలేమో వాళ్ళ మైండ్ సెట్ కరెక్ట్గా ఉండట్లేదు. అందరూ అమ్మాయిలే అనటం కాదండి, ఇద్దరు అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కరెక్ట్గా ఉండట్లేదండి. ఒకళ్ళు ఇప్పుడు ప్రతి ఒక్క రిలేషన్షిప్లో ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఒకళ్ళు కరెక్ట్గా ఉంటే ఒకళ్ళు ఉండరండి, ఒకళ్ళు బాధ్యతగా ఉంటే ఇంకొకళ్ళు బాధ్యతగా ఉండరు. అదే ఇద్దరు అండర్స్టాండింగ్ ఒకరినొకరు అర్థం చేసుకుని ఉంటే ఇలా ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. మీరు మాత్రం అసలు ఈ స్టోరీ మీరు ఖచ్చితంగా వినాల్సిందే. యాక్చువల్ ఏమైందంటే ఇంకా అలా ఎంత చెప్పినా ఈ అమ్మాయి వినలేదు, వదిలేయమన్నా వదిలేయలేదు. నీకున్నారా పిల్లలు, లేరు కదా, నేను ఆ ఇద్దరు పిల్లల కోసం, ఆ ట్విన్స్ కోసమే నేను బతుకుతున్నాను, లేదంటే వాడిని నేను లెక్క చేసేదాన్ని కాదు. నేను ఎన్నిసార్లు అందో నేను టూ థౌజండ్ ట్వంటీలో ఆ గేట్ అలా దాటి అప్పుడు చూడకుండా ఉంటే నా జీవితం ఎంత బాగుండేదో అని చెప్పేసి ఎంత బాధపడిందోనండి. కానీ కేవలం పిల్లల్ని కంది కదా, సో ఆ ఇద్దరు పిల్లల కోసమే ఉంటున్నాను అన్నట్టు కూడా చెప్పిందండి. వాళ్ళ ఫ్యామిలీలో కానీ వాళ్ళ మమ్మీతో వాళ్ళ డాడీతో అలాగే నాతో అలా ఎంత ఎంతలా చెప్పి ఎంత బాధపడిందంటే. అండ్ రీసెంట్గా తన్ని ఫైనల్గా వాళ్ళ డాడీ హెల్ప్ చేయటం వల్ల ఫైనాన్షియల్గా తన ఖర్చులకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ అవి చూసుకొని అలా చేయటం వల్ల తను ఫైనల్గా కంప్లీట్ చేసింది. ఈ ఇయర్తో తన స్టడీ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక ఇంకో వన్ మంత్లో తను జాబ్కి వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటిది అంటే, యాక్చువల్లీ మే ఫస్ట్న నాకు ఒకసారి కాల్ చేసింది. కాల్ చేస్తే నేను నేను చూసుకోలేదు, నేను చూసుకోకుండా నేను అప్పుడు బిజీగా ఉన్నాను, సో నేను చూసుకోలేదు. తర్వాత చూసుకొని ఏం కాల్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయలేదు కదా అని చెప్పేసాను. ఇంకా దాని తర్వాత నాకేం చెప్పలేదు, అట్లీస్ట్ ఇంకా దాని తర్వాత చెప్పలేదు. మళ్ళీ తర్వాత మే నైన్టీన్త్ ఒకసారి మెసేజ్ చేసింది. అప్పుడు నన్ను ఏదో ఒక వీడియో నేను ఆడుకున్నది ఏదో వీడియో తీస్తే ఆ వీడియోని పెట్టింది. అప్పుడు కూడా నాకేం చెప్పలేదండి, ఇలా ప్రాబ్లంగా ఉంది, ఇలా ఉంది, అసలు నాకేం చెప్పలేదు, నాతో ఏం షేర్ చేసుకోలేదు, అసలు ఏం జరిగిందో తెలియదండి. వాళ్ళ అత్త అబ్బాయి ఏంటిదంటే ఎప్పుడు వాళ్ళ అమ్మ మాట వింటూనే ఉంటాడు. అమ్మ మాట వినకూడదని నేను చెప్పట్లేదండి. ఇప్పుడు అత్త ఎలా ఉండాలి, కూతురులా చూసుకోపోయినా కోడల్లాగైనా చూసుకోవాలి, తను కోడల్లాగా యాక్సెప్ట్ చేయాలి. ఎప్పుడు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి మధ్య గొడవలు అవుతూనే ఉండే, ఇద్దరు కొట్టుకుంటే కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. పిల్లల్ని చూసుకునే దగ్గర గొడవ వచ్చేది, అసలు చాలా జరుగుతూ ఉండేవండి. ఇప్పుడు అత్త అన్నాక ఓకే, కోడలు నాకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు, ఒకవేళ నీకు నచ్చ నీకు నచ్చలేదు, నీకు ఇష్టం లేదు, మరి నువ్వు పక్క పంపించేయవచ్చు కదా. నువ్వు నీకు నచ్చలేదు, నీ ఇంట్లో ఉంచుకోలేవు, అప్పుడు నువ్వు పక్క పక్కింటికి పంపించేయవచ్చు కదా, వాళ్ళని వేరుగా వెళ్ళిపోమని చెప్పొచ్చు కదా. కానీ నువ్వు అవి కూడా చెప్పకుండా అలా తను టార్చర్ చేయడం వల్ల నీకేమొస్తుంది? అమ్మా నీకు నచ్చకపోతే మహాతల్లి నువ్వు ఇంటికి పంపించేసేయాలమ్మా. ఒకవేళ ఆ పిల్ల పెళ్లి చేసుకోవడం కానీ నీ కొడుక్కి పెళ్లి చేసుకోవడం నచ్చకపోతే ఇంటికి పంపించేయాలి. అలాగే ప్రేమించినోడు ఆ నాటకం వేస్తే ఆ నాటకం చెప్పాలమ్మా, అలా బలి తీసుకోకూడదుగా, ప్రాణాలు తీయకూడదు. గైస్ అయితే ఏమైందంటే ఈ అమ్మాయికి మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయిపోయింది. ఆ ఇద్దరు అబ్బాయిల కోసం ఈ అమ్మాయి వాళ్ళ దగ్గర ఉంది. వా వాడేంటిదంటే వాడు ఏ పని చేయడు. కొన్నాళ్ళు ఒక ఒక వన్ మంత్ ఏమో ఎంఆర్గా చేశాడు. నాకు ఒకసారి చెప్పినప్పుడు ఒక టెన్ థౌజండ్కి ఏమో చేశాడు ఎంఆర్గా. దాని తర్వాత నుంచి వాడు ఏ పని చేయడు. కానీ వీళ్ళమ్మ పెద్ద చండాలపుది. అయితే వీళ్ళమ్మ చేసే పనులు మామూలు కాదు. అయి వీళ్ళమ్మ ఏంటి, వీడికి డబ్బులు కావాల్సినప్పుడు డబ్బులు ఇస్తుంది, వీడికి డబ్బులతో అవసరం ఉన్నప్పుడు డబ్బులు ఇస్తుంది, తాగుడుకు కావాలంటే డబ్బులు ఇస్తుంది. ఇంకేముంది, పిల్లల్ని పోషించాల్సిన అవసరం ఏంటి, పిల్లల్ని చూసుకోవాల్సిన అవసరం ఏంటి? గాయస్ అసలు వండి కూడా పెట్టదు గాయస్. అసలు ఏమన్నా కానీ ఇప్పుడు అమ్మాయి తినాలనుకున్నా కానీ వండాలనుకున్నా కానీ వండటానికి ఎక్కడ ఉన్నాయి సరుకులు, నీ మొగుడేమైనా తెచ్చాడా అని చెప్పేసి మాట్లాడుతుంది. నీ సొమ్మ నా సొమ్మ అని మాట్లాడుతుంది. ఈ అమ్మాయి వాళ్ళ నాన్న ఎంత గొప్పవాడంటే తను అలా వెళ్ళిపోయినా కానీ నా పిల్లల నా పిల్ల ఫ్యూచర్ ఏంటి, నా పిల్ల ఫ్యూచర్ ఏంటి, నా మనవాళ్ళ ఫ్యూచర్ ఏంటి, వాళ్ళు ఎలా బతుకుతారు అనే ఉద్దేశంతో వాళ్ళ నాన్న దగ్గరుండి అమ్మాయి స్టడీని కంప్లీట్ చేయించాడు. సో మనం ఈ విషయంలో చాలా అమ్మాయి పావని లక్కీ అని చెప్పుకోవాల్సిందే. అమ్మాయి చాలా లక్కీ, ఎందుకంటే వాళ్ళ డాడీ కూడా హెల్ప్ చేయకపోతే తను వాళ్ళ ఇంట్లో కూడా చెప్పుకోలేదు. మరి ఇంకెటు వెళ్ళిపోతుంది, ఇంకెటు వెళ్ళిపోతుంది. వాళ్ళ డాడీ అలా చేసి తన్ని చదివి చదివించారు, అయిపోయింది. తను చదివించారు ఓకే. మరి ఇప్పుడు వీడేం చేశాడు, వీడిని ఇంతగా నమ్మింది, అంత ప్రేమించింది, అంతగా ప్రేమించి ఇరవై ఏళ్ళు పెంచిన వాళ్ళ అమ్మా నాన్న వద్దనుకొని నీ కోసం వస్తే నువ్వేం చేసావురా?
తన కోసం వస్తే వాడేం చేశాడు? ఉద్యోగం చేయలా, పిల్లని కన్నాడు. కానీ ఏం చేశాడు? ఇద్దరిని వదిలేశాడు. ఫుడ్ ఏమైనా పెడుతున్నాడా? లేదు. ఆ పిల్లకి డబ్బు అవసరం అనేది ఫైనాన్షియల్గా ఎక్కువ వచ్చేది, మనీ మనీ విషయం వచ్చేది. చాలా కష్టపడింది, ఎన్ ఎన్నో జరిగినాయి, ఎన్నో గొడవలు. కానీ ఆ ఇద్దరు పిల్లల కోసం, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను వాళ్ళ కోసమే బతుకుతున్నాను, వాళ్ళిద్దరి కోసమే అని ఎంతో కష్టపడింది. అయితే నువ్వు డబ్బు ఇవ్వ, నువ్వు జాబు చేయవు, డబ్బు ఇవ్వవు ఇంట్లో, కానీ ఏం చేస్తావు? నీ అమ్మ ఏం వండదు, కానీ తీసుకొని రా, మీ అమ్మోళ్ళని అడుగు, మీ నాన్నోళ్ళని అడుగు, డబ్బులు అడుగు, మీ నాన్నోళ్ళని అడుగు అని టార్చర్ టార్చర్ పెట్టేవాడు. ఇంట్లో వాళ్ళని అడుగు, పుట్టింటి నుంచి తీసుకొని రా అని ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉండేవాడు. ఈ అమ్మాయి ఎంతని అడిగిద్ది గైస్, మీరే ఆలోచించండి. తను అలా వెళ్ళిపోయింది. ఓకే, వెళ్ళిపోయిన తర్వాత మనీ తిన తినది చూసుకున్నాడా, మళ్ళీ వాళ్ళ పిల్లలు చూసుకున్నాడా, మళ్ళీ తన ప్రెగ్నెన్సీ టైంలో కూడా వీళ్ళ డాడీయే చూసుకున్నారు మనీ కానీ ఏదైనా సరే. ఇంకెంతని పెడతారు వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరైనా సరే. ఎక్కడుంటుంది వాళ్ళ డాడీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని చూసుకున్నారు. వాళ్ళ డాడీకి ముగ్గురు ఆడపిల్లలు, ఈ అమ్మాయి రెండో పిల్ల. మరి మిగిలిన ఇద్దరు పిల్లల సంగతి వాళ్ళకి వాళ్ళకి అవసరాలు ఉంటాయిగా. అయితే ఇంక ఇలా జరిగింది గైస్. మరి వాళ్ళకి నచ్చినప్పుడు అమ్మాయిని పంపించేయాలి కానీ చంపేస్తారా? చంపేస్తారా? అయితే ఏమైందంటే బాగా కొట్టారు. బాగా కొట్టి ఎలా పడితే అలా కొట్టి అమ్మాయిని కత్తిపీట పెట్టి వెనక వీప వీపి ఇలా కోసారు. వీపి ఇలా కోసి తను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నట్టు ఆ ఊరేశారు. ఊరేసి ఇంక వదిలేశారు. అందరికి ఏం చెప్తున్నారంటే స్టేట్మెంట్ ఊరే ఊరేసుకుంది అని చెప్తున్నారు, తను సూసైడ్ చేసుకుంది అని చెప్తున్నారు. ఓకే, ఇప్పుడు సూసైడే చేసుకుంది. ఎవడి వల్ల చేసుకుంది? ఎవడి వల్ల చేసుకుంది? వాడు మోసం చేయటం వల్లేగా, దాని పిల్లలకి కష్టం రావటం వల్లేగా అలా వాడి ప్రకారం వస్తే. కానీ అది సూసైడ్ కాదు. అమ్మాయిని కొట్టి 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 కత్తిపీట పెట్టి కోసి గైస్ అసలు నేను చెప్పలేకపోతున్నాను. ఒళ్ళంతా వాతలు కాల్చేసి ఇక్కడ మెడ మీద ఇక్కడ వాతలు, ఇదంతా ఘాటు, ఇదంతా రెడ్గా అయిపోయి, ఇదంతా వాతలు, వెనక వాతలు, ఇదంతా రౌండ్గా మెడ చుట్టూ వాతలు, హ్యాంగ్ పళ్ళనే అలా వెళ్ళిపోయి కళ్ళు కళ్ళు ఇలా వెళ్ళిపోయి ఎంత బాధగా చనిపోయిందంటే గైస్. వాళ్ళు అలా చేసిన తర్వాత కూడా హాస్పిటల్ కూడా తీసుకొని వెళ్ళలేదు. హాస్పిటల్ కూడా తీసుకొని వెళ్ళకపోతే ఇంక ఇంటి పక్కన వాళ్ళు చూసి ఓకే తను వాళ్ళ ప్రకారం వస్తే ఒకవేళ తను సూసైడ్ చేసుకుంటే మరి వీళ్ళు హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలిగా, వీళ్ళు తీసుకొని వెళ్ళలేదు. వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు చూసి తీసుకొని వెళ్ళి ఐదు రోజులు ఐదు రోజులు కనుపుడుతూ ఉండి అటు ఇటు ఆ ప్రాణం కోసం ఆ ఇద్దరు పిల్లల కోసం కొట్టుకులాడింది. కానీ తను బతకలేదు.
తను హాస్పిటల్కి రాలేదు. తను చనిపోయిన తర్వాత పోస్ట్ మార్టం చేయటానికి కూడా సంతకం పెట్టలేదు. వాళ్ళిద్దరు పారిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు. ఎక్కడికో వెళ్ళిపోతే పోలీసులు వెతికి మళ్ళీ తీసుకొని వచ్చారు. వాడు వాడు మళ్ళీ వెళ్ళాడు. వెళ్తే వాళ్ళమ్మ వాళ్ళమ్మని తీసుకొని వచ్చి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ మీద సైన్ పెట్టించారు. ఆ సైన్ పెట్టించిన తర్వాత ఇంకా ఆ కార్యక్రమానికి కూడా రాలేదు. జస్ట్ నాకు ఒక ten days back, I think May nineteenth అనుకుంటా, నాకు ఏదో నన్ను ఒక వీడియో తీసింది. ఆ వీడియో షేర్ చేసింది. అయితే ఇంకా ఆ జస్ట్ ఆ లాస్ట్ కాన్వర్సేషన్ మా ఇద్దరి మధ్యలో అదే అనమాట. జస్ట్ నేను కాలేజ్లో ఏదో ఆడుకుంటుంటే నన్ను నాకు తెలియకుండా వీడియో తీసింది. ఆ వీడియో నాకు షేర్ చేసింది. ఇంకా నేను దాన్ని లైక్ చేసి ఇంకా అంతవరకు నేను మాట్లాడాను. అంతకుముందు హాలిడేస్లో ఎలా ఉందా అని చెప్పేసి నేను మెసేజ్ చేశాను, అంతే గైస్. ఇంకా దాని తర్వాత ఎప్పుడు జరిగిందో తెలీదు. జస్ట్ కొన్ని క్షణాల్లో, ఈ గ్యాప్లో, ఈ వారంలోనే, ఈ ఈ వారంలోనే జరిగిపోయింది ఇదంతా. అమ్మాయిని అలా కొట్టడం, అలా అలా కొట్టి చంపటం, ఆ కొడటం వల్ల తను ఇంకా అలా తను హాస్పిటల్ అడ్మిట్ అవ్వటం, హాస్పిటల్లో ఫైవ్ డేస్ అడ్మిట్ అయింది. అది అది నాకు అసలు తెలీదు. ఇంకా నాకేంటిదంటే నాకు నాకు పావని నెంబర్ ఉంది, తన ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందిలే, కానీ నేను వాళ్ళ డాడీతో మాట్లాడుతూ ఉంటాను. కానీ నాకేంటిదంటే వాళ్ళ డాడీ నెంబర్ నా దగ్గర లేదు. ఎవరైనా సరే మనం ఏం చేస్తాము, మన ఫ్రెండ్స్ నెంబర్స్ మన ఫ్రెండ్స్ నెంబర్ వాళ్ళ ఐడీస్ వాళ్ళ చూస్తాంలే, కానీ వాళ్ళ పేరెంట్స్తో మనం కాంటాక్ట్ అయ్యేంత అంత లేదు కదా. సో నాకు ఇదే ఇదే చాలా బాధగా అనిపించింది. కనీసం వాళ్ళ నెంబర్ ఉన్నా కానీ త తన ఆఖరి చూపు దక్కిద్దని కూడా నాకు తెలీదు. అసలు దక్కదేమో అని నేను ఎంత బాధపడి ఎంత ఏడ్చానంటే, నాకు మే ట్వంటీ ఎయిత్ నైట్ నేను జస్ట్ ఇంకా మొత్తం అంతకుముందు ఏమైందంటే మే ట్వంటీ సెవెంత్ నేను బీచ్కి వెళ్ళాను ఫ్యామిలీతో. Family trip family trip enjoy చేసి ఇంకా నెక్స్ట్ డే కాస్త రిలాక్స్ అయిపోయి అలా జస్ట్ అలా రిలాక్స్ అయిపోయి వీడియో ఎడిట్ ఎడిట్ చేయడానికి అలా కూర్చున్నాను. అలా ఒక్క మెసేజ్ నా క్లాస్మేట్ దగ్గర నుంచి వచ్చింది, ఏంటి పావనికి ఇలా జరిగిందంట అని. Are you serious? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు, ఏం మాట్లాడుతున్నావు నాకేం అర్థం కావట్లేదు, ఏంటి ఇది నిజమేనా? అసలు నాకు ఆ విషయం తెలియగానే ఇంకా నేను ఏడవటం మొదలుపెట్టాను. ఇంకా ఎలా ఎక్కడ జరిగింది ఏం జరిగింది అంటే తీరా వాడు తన హస్బెండ్ తన హస్బెండ్ వాళ్ళ అత్త చంపేశారంటే ఇంకా నేను తీసుకోలేకపోయాను. వాడి ఏంటి వాడి కోసం కదా తను ఇంత చేసింది, తన లైఫ్ని సాక్రిఫైస్ చేసింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాదనుకుంది, తను సపరేట్గా వచ్చేసింది వా అబ్బాయి కోసం. వాడి కోసం ఇలా చేస్తే వాడేంటి ఇలా చేయటం ఏంటి అసలు నేను నమ్మలేకపోయాను కదా. ఏంటి ప్రేమించిన వాళ్ళు ఇంత దారుణంగా ఉంటారా? అది ప్రేమ అంటారా మీరు? కాదు కదా. చంపేసేది ప్రేమ. కాపాడాలి, రక్షించాలి, తోడుగా ఉండాలి, అర్థం చేసుకోవాలి, అది కదా ప్రేమ అంటే. తనది ఇంకలా చనిపోయింది అనగానే నాకేం అర్థం కాలేదు. ఎవరో వాళ్ళ అక్క తన తను వాళ్ళ మామయ్య వాళ్ళ కూతురంట. అయితే తన పేరు సోని. అయితే ఆ సోని అక్క మామూలుగా షేర్ చేశారు ఆ ఇన్ఫర్మేషన్ పెట్టే ఆ ఇన్ఫర్మేషన్ పెట్టేసి ఇన్స్టాగ్రామ్లో స్టోరీ ఎవరో చేస్తే వేరే వాళ్ళ ద్వారా అలా వచ్చింది. సో తను ఎక్కడుందో వాళ్ళ వాళ్ళ ఇల్లు తెలుసు, వాళ్ళ ఊరు తెలుసు, నిడుముక్కల అనే ఊరు తెలుసు, కానీ తన ఇల్లు ఎక్కడో నాకు తెలీదు. సో ఎలా చూడాలో కూడా నాకు అర్థం కాలేదు, ఎక్కడుందో కూడా తెలీదు. అయితే ఇంకా ఇంకా వాళ్ళ నెంబర్స్ కోసం నేను త తన నెంబర్కి ట్రై చేశాను, కానీ రెస్పాండ్ లేదు. ఇన్స్టాగ్రామ్లో కాల్ చేశాను, లేదు. అయినా కానీ ఇంకా తన ఫ్రెండ్స్ ఎవరు, కామన్ ఫ్రెండ్స్ ఏంటి, ఎలా ఏంటి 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 అని ఎంత సెర్చ్ చేసినా కానీ నాకు దొరకలేదు. ఇంకా వేరే వాళ్ళ ద్వారా ఆల్రెడీ ఒక అమ్మాయి అక్క సోనియా అక్క అనే వాళ్ళు రీల్ షేర్ చేశారు. ఆ రీల్ షేర్ చేస్తే వేరే వా ఆ సోనియా అక్కది వేరే అమ్మాయి స్క్రీన్ రికార్డర్ చేసుకొని వేరే వాళ్ళకి షేర్ చేశాను. సో ఆ స్క్రీన్ రికార్డర్ చేసిన వాళ్ళు వేరే వాళ్ళకి కామన్ ఫ్రెండ్గా ఉంటే అలా కాంటాక్ట్ అయిపోయి సోనియా అక్క గారి నెంబర్ దొరికింది నాకు. ఇంకా అక్క నెంబర్ దొరకంగానే అక్కకు కాల్ చేశాను. అక్కకు యాక్చువల్లీ ఇన్స్టాలో నేను మెసేజ్ చేశాను, కానీ రిప్లై రాలేదు. కానీ నెంబర్ దొరికింది కదా, లక్కీగా నెంబర్ దొరికితే నాకు next day May twenty ninth ten ten ఫిఫ్టీన్కి దొరికింది నాకు నెంబర్. టెన్ ఫిఫ్టీన్కి దొరికితే ఇంకా అక్క ఏంటిది పరిస్థితి ఏంటి అంటే ఇంక ఇలా చెప్పారు, ఇదేనమ్మా అమ్మ కొడుకు కలిసి ఇద్దరు కలిసి చంపేశారు, కొట్టి చంపేశారు అని చెప్పేసి అన్నారు. అలా ఎందుకు చెయ్యాలి అసలు? చంపడా చంపే అంత హక్కు ఎవడిచ్చాడు? ఎవ ఎందుకు చంపుతారు ఒక అమ్మాయిని? ఓకే నువ్వు పెళ్లి చేసుకున్నావు, అమ్మాయితో కలిసి ఉంటావు, నీకు ఇష్టం లేదనుకో చెప్పేసేయి. నువ్వు చెప్పేస్తే నువ్వు నువ్వు ఓపెన్గా ఉంటే ఎవరు కాదంటారు, వదిలేస్తారు కదా. నువ్వు అలా చంపాల్సిన అవసరం ఏంటి? గొడవ పడి కొట్టి కోసి చంపాలా నువ్వు? అయితే ఇంక అలా చెప్పంగానే ఇంకా నేను వెంటనే మా మమ్మీకి చెప్పి, మా మమ్మీ ఏమో నువ్వు ఇంకా నువ్వు చూడ నువ్వు చూడలేవు, పోస్ట్ మార్టం చేస్తారు, నువ్వు చూడలేవు, నేను చెప్తున్నాను కదా అని చెప్పేసి అన్నారు. నేను ఎలాగైనా నేను వెళ్ళాలి. మళ్ళీ నేను ఇప్పుడు నా ఫ్రెండ్ని తనని నేను చూ ఒకవేళ నేను చూడలేకపోతే నేను రిగ్రెట్గా ఫీల్ అవుతాను. మళ్ళీ మళ్ళీ నేను ఎందుకు చూడలేదు, ఆఖరి చూపు దక్కలేదేమో అన్నట్టు అలా ఫీల్ అవుతాను. మా మమ్మీ నేను ఎక్కడ బాధపడతాను, నేను ఎక్కడ ఏడుస్తాను అని చెప్పేసి ఇంకా అలా చెప్పారు. సో ఇంకా ఇద్దరం రెడీ అయిపోయాం. రెడీ అయిపోయా వెళ్ళామన్నమాట. వెళ్తే జీజీహెచ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ చూస్తే అందరూ ఏడుస్తున్నారు. ఎందుకు వద్దనే కొన్ని అందరూ అదే అంటున్నారు, వద్దనే కొద్ది వద్దనే కొన్ని వెళ్ళావు, ఎందుకు నీకు ఇంత ఇంత బాధ ఎందుకు నీకు అని చెప్పేసి ఎంత బాధపడుతూ ఏడుస్తూ ఇలా చెప్పామమ్మా, ఇలా జరిగింది ఇలా అని వాళ్ళు అసలు తీసుకోలేక దాన్ని డైజెస్ట్ చేసుకోలేక ఎంత సతమతం అయిపోయారంటే, ఇంకా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత పావని బాడీ చూడంగానే అసలు ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయింది. ఎలా ఉండే అమ్మాయి, ఎంత అందంగా ఉండే అమ్మాయి, అసలు వీడి కోసం ఇంత చేస్తే వాడేంటి ఇదా ఇచ్చేది? అమ్మ అమ్మాయి శరీరం అంతా ఘాటులు, రెడ్ కాల్ చేసి కోసేసి బొ బొబ్బలు ఇంత ఇంత పెద్ద వచ్చేసినాయి ఇక్కడ.
అసలు అవంతా చూసి అదంతా తట్టుకోలేక అసలు అలా ఎలా చెప్తారు? అలా ఎలా చెప్తారు అబద్ధాలు? సూసైడ్ చేసుకుంది అని చెప్తున్నారు. సూసైడ్ చే- సూసైడ్ చేసుకుంటే ఇక్కడంతా కోసుకొని చేసుకుంటుందా? కోసుకొని మంటలు పెట్టుకుంటా, కాల్చుకుంటా, ఒళ్ళంతా శరీరం అంతా ఘాట్లు పెట్టుకుంటుందా? మే ట్వంటీ ఎయిత్న తను లెవెన్ లెవెన్ ఏఎంకి చనిపోయిందండి. లెవెన్ ఏఎంకి చనిపోయింది. తర్వాత ఈవినింగ్ అది అదంతా తెలిసి ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ అయితే మా మార్చరీలో మార్చరీలో పెట్టేశారు. ఎందుకంటే పోస్ట్ మార్టం చేయకూడదంట ఈవినింగ్ టైం. సో అందుకని మార్చరీలో పెట్టారు. Next day May twenty nine చేస్తాము అన్నారు. అప్పటికి నే- నేను నేను వెళ్ళాను. లెవెన్ అయింది ఆల్మోస్ట్. నేను ట్వెల్వ్ థర్టీ వరకు అక్కడే ఉన్నాను. అప్పటికి ఇంకా స్టార్ట్ చేయలేదు. పోస్ట్ మార్టం చేయకముందు నేను చూసాను దాన్ని. అలా చూసినప్పుడు నేను అసలు నా చూ చూడలేకపోయాను అనమాట. అలా ఉందనమాట. ఏ ఆడపిల్లకి ఇలాంటి స్థితి రాకూడదు, ఇలాంటి కష్టం రాకూడదు. ఎందుకంటే అంత దారుణంగా ఉంది. మీరు కూడా ఎవరిని నమ్మొద్దు, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఎవడేది చెప్పినా కానీ మీరు ఏది నమ్మొద్దు. మీరు వాళ్ళు చెప్తే మీరు నమ్మాలని ఉందా? ఒక గర్ల్స్ దగ్గర ఉన్న వీక్నెస్ ఏంటిదంటే నువ్వు బాగున్నావు అని పొగడంగానే పడిపోతారు. దీ ఇలాంటి విషయాలు పడకూడదు. ఇంకా మేము ఆఫ్టర్నూన్ వన్కి ఏమో స్టార్ట్ చేశారు. అదే పోలీస్ ఇన్వెస్టిగేషన్ చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి సో అన్నీ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇదంతా ఫినిష్ చేసుకోవడానికి ఇలా టైం పట్టిందండి. సో ఇంకా వన్ థర్టీ వన్ థర్టీ అయిపోయింది. వన్ థర్టీ వన్ థర్టీ ఆ టైంలో ఇంకా తర్వాత పోస్ట్ మార్టం అయిపోయింది. ఇంకా బాడీ ఈవినింగ్ ఇంటికి వెళ్ళేసరికి ఇంకా యాక్చువల్లీ ఇవన్నీ కార్యక్రమాలు ఇవన్నీ పనులు హస్బెండ్ ఇంటి వైపు నుంచే చేయాలంట. సో అందుకని నిడుముక్కలు వెళ్తే వాడు లేడంటండి. వాడు లేడంట. వాడు పోస్ట్ మార్టంకి సైన్ చేయలేదు, అమ్మాయిని హాస్పిటల్ తీసుకొని వెళ్ళటానికి సైన్ చేయలేదు, అలాగే అమ్మాయిని బూడ్చి పెడతానికి కూడా వాడు లేడంటండి. వాళ్ళ అమ్మ ఏమో తలుపేసుకొని లోపల కూర్చుందంట. ఇంకా వీళ్ళు సరాసరి ఇంకా బాడీని తీసుకొని వెళ్ళి ఇంటి ఇంటి ఇంట్లో పెట్టేసి, ఏడి వాడేడి, నువ్వు రా నువ్వు రావే అంటే నేను రాను అని ఇదిలో ఉండి అసలు గంట రెండు గంటల వరకు తలుపు తీయలేదంట. అప్పటికే పావుతక్కువ ఏడున్నర అయిపోయింది, ఏడున్నర అయిపోయిందంట, ఏడున్నర అయిపోయిందంట టైము. ఇంకా టైం త్వరగా చేయాలి. వాడేమో ఎక్కడో చచ్చాడంట, వాడు ఎక్కడ దాక్కున్నాడో కూడా తెలీదు. అయితే ఇంకా పోలీసులు ఏమో దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారండి. ఆ పోలీసులు ట్వంటీ మెంబర్స్ ఏమో వెతికారండి. వెతికి వాడు ఎక్కడున్నాడో చూసారు. వాడు వాడు ఎక్కడున్నాడో చూ చూసి తీసుకొని వచ్చారు. తీసుకొని రాగానే వాళ్ళ అమ్మ మాత్రం ఇంకా బాధ ఉంటుంది కదండి కన్న తల్లిగా, ఆ మాత్రం బాధ ఉండకుండా ఉంటుందా? లాగి పెట్టి చెప్పుతో కొట్టిందంట. ఇంకా మిగిలిన వాళ్ళు కొంతమంది జుట్టు పట్టుకొని లాగి కొట్టారంట వాడిని. అలా కొట్టిన తర్వాత వాడు చూశాడు. కానీ ఆ కార్యక్రమాలు ఏవి అంత సవ్యంగా ఏవి జరగలేదు. సో యాక్చువల్ వా మామూలుగా క్రిస్టియన్స్ కాబట్టి వాళ్ళు ప్రే ప్రేయర్ పెట్టించుకొని ఇంకా మొత్తం స్మూత్గా చేసుకుంటారు. కాకపోతే ఇంకా అవేవి జరగలేదండి. సో అంత హడావుడిగా ఎయిట్ అయిపోయి ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయి ఎలా పడితే అలా జరిగిపోయింది. ఒక్క సక్రమంగా ఏది జరగలేదండి.
ఆ బూడ్చడం కూడా అన్ని టెన్షన్ టెన్షన్గా, హడావుడి హడావుడిగా, బాధగా, వాడు లేకుండా వాడు లేకుండా చేయకూడదంట అది. సో ఎలా పడితే అలా ఎలా పడితే అలా గడిచింది. తను పుట్టింది ఎందుకు దీనికా? తను పెళ్లి చేసుకుంది ఎందుకు దీనికా? వాడిని నమ్మింది ఎందుకు ఇందుకా? వాడిని నమ్మింది దీనికా? ఇలా చేస్తారా? ప్రేమిస్తే చంపేస్తారా? ఇదేనా చేసేది? ఇది న్యాయంగా ఉందా అండి? మీరు ఆలోచించండి. ఒకవైపు ఈ పిల్లకి చెప్పినా కానీ ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు అని అంది. ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలు ఏమైపోయారండి? ఈ పిల్లని చంపేశారు. వాడు రేపు రేపు ఇంకొకరిని చేసుకుంటాడండి. ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంటండి? అనాథలేగా, వాళ్ళని ఎవరు చూసుకుంటారు? ఇప్పుడు వీళ్ళ అమ్మా నాన్న నా పెళ్ళే లేదు, వాళ్ళతో నాకేం పని, వాళ్ళని ఎవరు వాళ్ళని ఎందుకు చూసుకోవాలి అంటే ఆ పిల్లల పరిస్థితి ఏంటండి? గైస్, నేను అనుకుంటున్నాను మీకు నా బాధ అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను. మీకు దయచేసి దయచేసి చెప్తున్నాను, ఎవడిని నమ్మొద్దు, గుడ్డిగా నమ్మొద్దు, గుడ్డిగా ఎవడిని నమ్మొద్దు. ఎవడు మంచోడు కాదండి. ఇప్పుడు మూడేళ్ళ తర్వాత వీడిది కనిపించింది బయటికి, వీడిది నాటకమేగా, అవునా కాదా? అలాగే మీరు ఎవడు పొ పొగినా పడొద్దు, ఎవడు ఏది చెప్పినా మీరు నమ్మొద్దు. ఆడపిల్లలకి ఎవడేంటో తెలిసిద్ది, అలాగే మగపిల్లలకి కూడా ఎవడేంటో తెలుస్తుంది. బాయ్స్ మీకు కూడా చెప్తున్నాను, అబ్బాయిలు మీకు కూడా చెప్తున్నాను, మీరు కూడా ఎవరిని నమ్మొద్దు. అబ్బాయిలో కూడా చాలా రకాలు ఉన్నారండి. ఒకడేమో నువ్వు మోసం చేస్తున్నావు అంటాడు, ఒకడేమో పక్కన ఫ్రెండ్తో తమ్ముడితో మాట్లాడినా కానీ తప్పుగా తీసుకుంటాడు, ఒకడేమో క్లాస్మేట్తో మాట్లాడినా తప్పుగా తీసుకుంటాడు, ఒకడేమో పొసెసివ్నెస్ అంటాడు. పొసెసివ్నెస్ ఉండొచ్చండి, మరీ ఓవర్గా ఉండకూడదుగా. ఒకడేమో టాక్సిక్, వాడి వాడిది ఒక సైకో మెంటాలిటీ అనమాట. అమ్మాయిలు బాగుంటారు, వాడు బాగోడు అంటే ఏం చేస్తారంటే వీళ్ళేంటి శాంతం ఇస్తారన్నమాట. శాంతం పనులు చేయటాలు, అవి చేయటాలు, ఇవి చేయటాలు, కానీ వాడికి ఇంత ప్రేమ కూడా ఉండదు. ఊరికి మీరు బండరాయిలాగా కొండరాయిలాగా మారిపోతూ ఉంటారండి. అంద అంత ఎఫెక్షన్స్ కానీ ఫీలింగ్స్ కానీ తక్కువే. నేను అందరిని అనట్లేదండి, కొంతమంది ఉంటారండి, కొంతమంది బాగా చూసుకుంటారు, నూటికి రెండు వందల శాతం బాగా చూసుకుంటారు. అలా కొంతమంది మంచిగా చూసుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఇదిని అర్థం చేసుకున్న ఆడపిల్లలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ కోరికల్ని కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకొని ప్రతి చిన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకొని మంచిగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ నేను మాత్రం చెప్తున్నాను, దయచేసి ప్రేమించొద్దు. నేను చెప్పేది ఏంటిదంటే ప్రేమించొద్దు. మీ అమ్మ మీ నాన్న చూసిన అసలు మీరు పెళ్లి చేసుకోకపోయినా పర్లేదండి, పెళ్లి చేసుకోకుండా నువ్వు బతకలేవా? నీ కాళ్ళ మీద నువ్వు నిలబడితే బతకలేవా?
కానీ మీరు పెళ్లి చేసుకోకపోయినా పర్లేదులే కానీ మీరు పెళ్లి చేసుకోకపోయినా పర్లేదులే కానీ ప్రేమించొద్దండి. నేను మాత్రం ఇదే కోరుకుంటున్నాను. అబ్బాయిల్లో కూడా కొంతమంది ఉన్నారండి, చాలా బాగా చూసుకుంటారు. కానీ నేను మీరు మాత్రం ప్రేమ పెళ్లి మాత్రం చేసుకోవద్దు. నేను అందరినీ అనట్లేదు, ఎదవలకి తెలుసు ఎదవలు ఎవరు, కానీ నటిస్తూ ఉంటారు అమ్మాయిల ముందు. అది మాత్రం మానుకోండి. మీకు మీకు ఇష్టం లేకపోతే మీకు ఇష్టం లేదని చెప్పేయండి. ఏదైనా సరే మీరు ఒకవేళ రిలేషన్లో ఉన్నారు, ఓకే, తర్వాత తను నచ్చలేదు, ఓకే మీరు చెప్పేయండి. కానీ ఇలాంటి ప్రాణాలు తీసే హక్కు ఎవడూ ఇవ్వలేదు. ఇప్పుడు వాడు అనుభవిస్తాడుగా ఖచ్చితంగా, ఖచ్చితంగా వాడు పద్నాలుగేళ్ళు జైలు శిక్ష వాడికి ఖచ్చితంగా పడుతుంది, ఖచ్చితంగా పడిద్దండి. ఎందుకండి ప్రాణాలు తీయాల్సిన అవసరం ఏంటి? మీకు నచ్చపోతే నచ్చలేదని చెప్పొచ్చుగా. ఇప్పుడు ఇద్దరు పిల్లలు అనాథలు అయిపోయినట్టేగా. వాడు ఆ తల్లిని చంపేశాడు, ఇంకా ఆ ఇద్దరు పిల్లల గురించి ఎవడు ఆలోచిస్తాడు? వాళ్ళ అమ్మ నాన్నకి పట్టిద్దా? వాళ్ళ అమ్మాయే లేదు కదండి, ఇంకెందుకు ఆలోచిస్తారు వాళ్ళిద్దరి గురించి? మీరు ఒకసారి ఆలోచించండి. అలా చేయకూడదు కదండి అసలు. త ఓకే, తల్లి మాట వినేవాడైతే ఓకే, ఒకవేళ మీ ఇద్దరు పడట్లేదు అనుకోండి, సపరేట్గా వచ్చేయండి. ఎవరు కాదన్నారండి ఇలా చేయటం? కానీ కొంతమంది అబ్బాయిలు ఉంటారండి, వాళ్ళు మంచిగా చూసుకుంటారు, అలాగే నూటికి రెండు వందల శాతం జాగ్రత్తగా ఉంటారు, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు,
నేను వాల్మార్ట్కి వెళ్ళేది ముందు లిప్స్టిక్ వేసుకున్నాను అనుకో సోపులాగా ఉందా
అమ్మాయిని హ్యాపీగా ఉంచుతారు. ఓకే, త ఇప్పుడు కొంతమంది ఉంటారండి, వాళ్ళు చదువుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళు చదువుకోకుండా వాళ్ళ వైఫ్కో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి టెన్త్ అయిపోయింది టెన్త్ అయిపోయింది తనకి ఇంకా చదువుకోవాలని ఉంది.
డ్రెస్ ఏమన్నా తేడాగా ఉందనుకో డ్రెస్ బాగా మార్చుకుంది సోము సోమయ్య అంటారు. ఇది కూడా ఐదు నిమిషాలు చెప్తారు. నీకు నచ్చిద్ది.
కానీ వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తాడు, దగ్గరుండి చదివిచ్చి చదివి చదివించి తను ఎంతవరకు చదువుకోవాలనుకున్నాడో అంతవరకు చదివించాడు.
ఒక్కోసారి మా ఆయన నన్ను ఒక్కోసారి చిరాకు వచ్చేసిద్ది. ఇంకా నాకు ఐదు మరి ఐదు నిమిషాలు చదువుకున్నాక
అర్థం చేసుకునే అత్త కూడా ఉండాలండి, అలాగే అర్థం చేసుకునే కోడలు కూడా ఉండాలి.
ఒకరేమో మూడు నిమిషాలు ఒకడేమో వంశమైంది పౌడర్ ఎక్కువ రాస్తున్నావు.
కోడల్ని అమ్మలాగా చూసుకోవాలి, ఆ కోడలు కూతురు కూతురులా చూసుకోవాలి. అలా ఒకరినొకరు మంచిగా చూసుకునే ఆ గుణం కూడా ఉండాలి.
అసలు ఎంత జల్దీ చేసినా చూసేస్తా.
అమ్మాయిలు ప్లీజ్ దయచేసి మీరెవ్వరిని ప్రేమించొద్దు.
అదే కొంచెం
మీ ఇంట్లో వాళ్ళకి మీ ఇంట్లో వాళ్ళు చూపించిన వాళ్ళని చేసుకోండి. మీరు అసలు ఎవరిని ప్రేమించొద్దండి, ప్లీజ్ అండి. మీరు ఎవరిని ప్రేమించొద్దు. మరొక పావని ఇలా అనే పేరు వినకూడదని చెప్పేసి నేను ఈ వీడియో చేశానండి. ఎంత బాధగా ఉందంటే తన్ని ఎలా కొట్టి చంపారంటే అది నేను తట్టుకోలేకపోతున్నాను. అబ్బాయిలు మీరు మీరు కూడా ఎవరిని నమ్మొద్దు. అమ్మాయిలు మీరు కూడా ఎవరిని మోసం చేయొద్దు. అమ్మాయిలు అబ్బాయిలు కొంతమంది మోసం చేస్తారండి, ఇంకా వాడుతూ ఉంటారు. కొంతమంది ఏముంది లేని టైంపాస్కి చేసే వాళ్ళు కూడా ఉంటారండి. అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరిలో ఉంటారండి. నేను ఒక్కరిని పాయింట్ అవుట్ చేయట్లేదు, కానీ ఈ పావని విషయంలో జరిగింది మాత్రం అదే కాబట్టి నేను చెప్తున్నాను. అసలు మోసం చేయొద్దండి. మీకు మీ ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్పండి. మీరు ప్రేమిస్తే చంపేస్తారండి. మీకు ఎవరిచ్చారండి హక్కు?
నాకు స్టెప్స్ అంటే
అమ్మాయి ఎంత బాధపడి ఉంటుందండి ఇద్దరు కలిసి కొడితే, మీరు చెప్పండి.
స్టెప్స్ అంటే చాలా చాలా ఇష్టం. అనిపించింది టూ ఇయర్ కట్టింది అనుకో,
దయచేసి ఎవరెవరిని మోసం చేసుకోవద్దండి. అమ్మాయిలను అబ్బాయిలు మోసం చేసుకోవద్దు, అబ్బాయిలను అమ్మాయిలు మోసం చేసుకోవద్దు, ఇంట్లో వాళ్ళని కూడా మోసం చేయొద్దండి. ఇరవై ఏళ్ళు కానీ ఎన్నో ఏళ్ళు, ఇరవై మూ మ్యారేజ్ చేసుకునేసరికి ఇరవై మూడేళ్ళు అయిద్దా? ఇరవై మూడేళ్ళ నుంచి నీ కోసం కష్టపడి పెంచి పెద్ద చేసి ఎంతో ఎన్నో డబ్బులు అయి ఉంటాయి కదండి. పెంచడానికి కానీ నీ చదువుకు కానీ ఎంతో ఖర్చు అయి ఉంటుంది కదండి. నిన్ను నమ్మి ఇంత చేసినప్పుడు మీరు అలా చేశారనుకోండి, అంటే ఇప్పుడు వేరే వాళ్ళని మీరు మోసం చేస్తారు. ఓకే, మీరు ఇప్పుడు హ్యాపీగా ఉండుండొచ్చు, కానీ రేపటి రోజు మీకు ఖచ్చితంగా ఆ బాధ అనేది, ఒకరి బాధ అనేది ఉసురు ఖచ్చితంగా తగిలిద్దండి. మీరు ఏముందిలే అని లైట్ తీసుకోవద్దు. అందుకనే మీరు ఎవ్వరి ఫీలింగ్స్తో ఆడుకోవద్దండి. దయచేసి చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ వీడియో అందరూ ప్రతి ఒక్క అమ్మాయి ప్రతి ఒక్క అబ్బాయి చూసేలా చూడండి. ఎందుకంటే ఇలాంటి మరొక పావని అనే పేరు మనం వినకూడదండి. అందరు అమ్మాయిలు అప్రమత్తంగా ఉండండి, అలాగే అబ్బాయిలు కూడా అప్రమత్తంగా ఉండండి. ప్లీజ్ ఎవరినెవరు మోసం చేసుకోవద్దు, ఎవరిని ప్రేమించొద్దండి. Please please please.